తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది, స్త్రీ శక్తి బస్సు ఫ్రీ, అంత హ్యాపీ కదా? ఏం చేస్తుంటారు మీరు?
వ్యవసాయం చేస్తాడు.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు మేడం.
ఏం చేస్తున్నారు?
చదువు వ్యవసాయం పనే చేస్తాడు కొడుకు.
అవునా, ఓకే. మీకు పెన్షన్ వస్తూ ఉందా?
వస్తుంది మేడం.
ఎంత వస్తుంది అక్క?
నాలుగు వేలు వస్తుంది మేడం.
నాలుగు వేలు వస్తుంది. ఇంటి దగ్గరికే తెచ్చిస్తున్నారా ప్రతి వారం, ప్రతి నెల?
ప్రతి నెల తెచ్చిస్తాను.
ముందు ఎంత వచ్చేది మీకు?
ముందు మా యజమానుడికి ఆరు వేలు వస్తుంది మేడం. మా యజమాని పోయినట్టు ఇంకా మన నెల ఈ నెల వస్తుంది.
ఇప్పుడు మీకు నాలుగు వేలు పెన్షన్ ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారు. గ్యాస్ వచ్చిందా?
వచ్చింది మేడం.
ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
వచ్చింది.
మరి మీరు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఉచిత బస్సు ఛార్జీ కూడా ఇచ్చారు. మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చారా?
వచ్చాం మేడం.
ఎక్కడికి పోయి వచ్చారు?
హిందూపురం పోయి వస్తాను.
హిందూపురం పోయి వస్తున్నారు. ఇప్పుడు సంతోషమేనా?
సంతోషం మేడం.
బియ్యం అన్నీ బాగా వస్తున్నాయా?
వస్తాను మేడం.
బియ్యం ఇంకేమైనా ప్రాబ్లంలు ఉన్నాయా మీ ఇంటి దగ్గర కానీ?
ఏం ప్రాబ్లం మేడం, ఏం ప్రాబ్లం.
మీకు పొలం ఉందా?
కొంచెం ఉంది మేడం,
అన్నదాత సుఖీభవ పడిందా?
ఇంకా పడలేదు మేడం.
ఎందుకు అంటే ఎలిజిబిలిటీ ఉందా లేదా?
పేరు కొత్తగా ఉంది, పేరు మార్చుకోవాలంటే.
ఓకే ఓకే, అది కూడా ఇస్తామమ్మా, తప్పకుండా ఇప్పిస్తాం. ఇదిగోండి నాలుగు వేలు.
సరే.
మీకే పెన్షన్ వస్తుందమ్మా? మీకే పెన్షన్ వస్తుంది?
మా
విడో పెన్షన్ వస్తా మీకు.
పదేళ్ళు అయింది సార్.
విడో పెన్షన్ నాలుగు వేలు వస్తుంది, నాన్నకు ఆరు వేలు వస్తుంది.
ఆరు వేలు.
మీ ఇంటికే పదివేలు పెన్షన్ వస్తుంది. హ్యాపీనా?
అదే మాకు జీవనం మేడమ్మా. ఎవరు సంపాదించలేరు, మా అమ్మ కొడుకులు లేరు, మాకి బిడ్డలు లేరు, ఆయప్ప మూగప్ప, ఎవరు సంపాదించేవాళ్ళు లేరు మేడం.
ఓకే ఓకే.
అందుకే
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలున్నా మీకు ఇప్పుడు నాన్నకు ఆరు వేలు, మీకు నాలుగు వేలు పెన్షన్.
చంద్రబాబు.
ముందు మీకు మూడు వేలు వచ్చేది,
అవును
ముందు మూడు వేలు వచ్చేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచారు. ముందు రెండు వేల నుంచి ఐదు మూడు వేలు పెంచాక ఐదు సంవత్సరాలు పట్టింది.
అవును మేడం.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ ఇచ్చారు.
ఐదు సంవత్సరాలు. ఐదు
ఇది మీరు గుర్తుంచుకోవాలి. మీకు గ్యాస్ వచ్చిందా? ఫ్రీ గ్యాస్, bus free bus.
రెండు.
ఇప్పుడు ఎక్కడెక్కడ పోయి వచ్చారు?
అవును మేడం. హిందూపురము
హిందూపురం సోమందేపల్లికి పోయి వచ్చినారా? హ్యాపీనా? బస్ ఛార్జీ లేదు, మూడు సిలిండర్లు ఇస్తున్నాం, మీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాం. ఇంట్లో ఎవరైనా పిల్లలు ఉంటే తల్లికి వందనం కూడా ఇస్తున్నాం. అది అమ్మా, అది పట్టుకో రండి, మీరు ఇవ్వండి అమ్మా, మీరు ఇవ్వండి అమ్మా. ఎంత వస్తుంది?
నాలుగు వేలు.
నాలుగు వేలు ఇంటి దగ్గర ఇస్తున్నారు కదా.
ఇదేమిటో చేపించుకొచ్చా మన నాకు అమ్మాయి చేపించుకోరమ్మని చేపించుకొస్తే ఏంటి
ఇది ఆధార్ కార్డు.
డబ్బులు ఇస్తా ఉంటారు కదా,
నాలుగు వేలు ఇస్తున్నారు కదా.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు, నారా లోకేష్, జై నారా లోకేష్, జై సవితమ్మ,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి జోహార్ ఎన్టీఆర్, సవితమ్మ అక్క గారి నాయకత్వం, సవితమ్మ అక్క గారి నాయకత్వం.
రండి. ఏమా మీకు మొదటి సిలిండరా రెండో సిలిండరా?
రెండో సిలిండర్ వచ్చేసి
మొదటి సిలిండర్ వచ్చేసింది, అమౌంట్ డబ్బులు పడ్డాయి. రెండో సిలిండర్లకి డబ్బులు పడ్డాయి.
అవును మేడం, పడినాయి.
ఓకే, మీ పేరుమా?
పర్వీన్.
ఫ్రీ గ్యాస్ వచ్చింది.
అవును మేడం.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
నాకు వస్తుంది మేడం.
మీకెంత వస్తుంది పెన్షన్?
నాలుగు వేలు మేడం.
మీకు నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. మరి అనంతపురం హిందూపురం పోయి వచ్చారా? ఫ్రీ బస్ ఛార్జీ
పెనుగొండకి రద్దంకి పోయొచ్చినాం మేడం.
పెనుగొండకి రొద్దం ఫ్రీ ఛార్జీ.
అవును మేడం, హిందూపురంకి పోయొచ్చినాం.
ఆ ప ఇప్పుడు ఆ పథకం వాడుకున్నారు.
అవును మేడం.
గ్యాస్ వచ్చింది, సిలిండర్లు వచ్చాయి, అదేంటి పెన్షన్ వచ్చింది.
అవును మేడం.
ఓకే, హ్యాపీనా?
Happy madam.
కొత్త పెన్షన్లు విడో పెన్షన్లు రావాలంటే ఇంకా ఇప్పుడు ఓపెన్ చేయాలి, అప్పుడు ఇస్తాం. ఇదేందో చూడండి. సీనియర్ నాయకులకు, ఎన్డీఏ కూటమి నాయకులకు, అదేవిధంగా బ్రాహ్మణపల్లి పంచాయతీ లీడర్లకు, పంచాయతీ గ్రామస్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఏదైతే మాట చెప్పారో మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం మూడు వేలు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు పెన్షన్ ఇచ్చేకి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి మనం మాట చెప్పినట్లుగానే మన ముఖ్యమంత్రి గారు నాలుగు నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచే నాలుగు వేలు పెన్షన్ అందాయా లేదమ్మా? ఊర్లో మీకు అందరికీ నాలుగు వేలు మూడు పెన్షన్ అందిందా? నాలుగు వేలు ఇంటి దగ్గరికే పెన్షన్ వచ్చిందా లేదా చెప్పండి. అదే విధంగా సూపర్ సిక్స్ లో భాగమైన దీపం టూ కింద, అప్పుడు దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, దీపం టూ కింద మీకు సిలిండర్లు వచ్చాయా లేదా? వచ్చినాయా? తల్లికి వందనం, తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లి వందనం కూడా అందజేశాం. మరి స్త్రీ శక్తి కింద ఉచిత మహిళలందరికీ ఉచిత బస్సు ఛార్జీ అన్నారు, అందరూ వాడుకున్నారా? అందరూ వాడుకున్నారా? ఎక్కడెక్కడ పోయించినారు? హిందూపురం పోయినారు, అనంతపురం పోయినారా, సోమందేపల్లి కూడా పోయినారు. చాలా సంతోషం. ఎందుకంటే మహిళా సాధికారత అంటే మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, వాళ్ళకి గౌరవం ఉండాలి, వాళ్ళు అన్ని రంగాల్లోనూ ముందు ఉండాలని కోరుకునే ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు. అదే విధంగా ఏదైతే మాట చెప్పిన ప్రకారం అన్నదాత సుఖీభవ కూడా ఇచ్చాం, రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు కూడా ఇచ్చాం. మరి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. మరి మన ఊర్లో కూడా సీసీ రోడ్లు ఏడు లక్షల రూపాయలతో మనం సీసీ రోడ్లు కూడా వేసుకున్నాం. అదే విధంగా మరి గోకులం షెడ్లు సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా ఇద్దరికి ఒక లక్ష ఇరవై వేల రూపాయలు కూడా అందజేశాం. మరి మన పంచాయతీలో నూట యాభై ఐదు మందికి ఏడు లక్షల పదహారు వేలు ఏడు లక్షల పదహారు వేల రూపాయలు ఈ రోజు మనం పెన్షన్ కూడా అందజేశాం. మరి అంతేకాకుండా ఇంకా మన ఊర్లో కొత్తగా పెన్షన్లు కావాల్సిన వారు ఉన్నారు. చాలా మంది విడో పెన్షన్స్ ఉన్నాయి. మన స్పౌస్ భర్తకు పెన్షన్ వచ్చే వారికి మొన్న రోజు అందరికీ పెన్షన్ ఇచ్చేసాం భర్త చనిపోయిన తర్వాత. మరి విడో పెన్షన్స్ ఉన్నాయి, అంటే విడో పెన్షన్స్ దగ్గరలో అవి కూడా ఇస్తామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ హౌసింగ్ సమస్య ఉంది, హౌసింగ్ కూడా ఇస్తామన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి సీసీ రోడ్లు డ్రైనేజీలు గత ప్రభుత్వం చేయకపోవడంతో చాలా డిమాండ్ ఉంది, ఖచ్చితంగా అవి కూడా పూర్తి చేస్తామన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి మనం ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటున్నాం. ఎక్కడే కానీ మనం వచ్చి పద్నాలుగు నెలలు అవుతా ఉంది, ఈ పద్నాలుగు నెలల్లో ఏ రోజు కానీ కరెంటు బిల్లు కానీ మనం పెంచలేదు. ఇంకా నాలుగేళ్లు కూడా మనం కరెంటు బిల్లు పెంచాం. మరి గ్యాస్ ఆ రోజు గ్యాస్ బిల్లు పెంచినాడు జగన్మోహన్ రెడ్డి, కానీ ఈ రోజు మన చంద్రన్న మనకు ఉచితంగా గ్యాస్ ఇచ్చారు. మరి ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచారు. ఆర్టీసీ బస్సు ఛార్జీలు పెంచితే, ఆయన ఛార్జీలు పెంచితే మన చంద్రన్న ఉచితంగా మహిళలకు బస్సు ఛార్జీ ఇచ్చారు. మరి ఆ రోజు అమ్మఒడి ఒకరికే పరిమితం చేస్తే ఈ రోజు తల్లికి వందనం, ఇంట్లో ఎంత మంది పిల్లలుంటే అంత మందికి తల్లి వందనం అందజేశాం, అన్నదాత సుఖీభవ అందజేశాం, ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం. అంతేకాకుండా ఉచిత ఇసుక కూడా మనం ప్రజలకు అందజేస్తున్నాం. మరి దగ్గరలోనే హౌసింగ్ కూడా మొదలు పెడతామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈరోజు మరి నాకు ఈ బ్రాహ్మణపల్లికి ముందు నుంచి మంచి బంధం ఉంది. మీ నాయకులకు మీకు చాలా సంతోషం. ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం, ఇంకా చేయాల్సిన పనులు ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.